తిరుచానూరులో హత్యా ప్రయత్నం కేసు ఛేదించి 11 మంది ముద్దాయిలను అరెస్టు చేసినట్లు తిరుచానూరు సిఐ బి సునీల్ కుమార్ తెలిపారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తిరుచానూరు హత్యా ప్రయత్నం కేసులో 11 మంది ముద్దాయిలను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ మీడియా సమావేశంలో తిరుచానూరు సిఐ బి సునీల్ కుమార్ కేసు వివరాలను వెల్లడించారు.
తిరుపతి జిల్లా తిరుచానూరు పిఎస్ లిమిట్స్ అయినటువంటి నేతాజీ వీధిలో మొన్నటి దినం 24వ తేదీ రోజు జరిగినటువంటి హత్యాయత్నం కేసులో దినేష్ అనే అతన్ని ముద్దాయిలైనటువంటి కుహల్లా తర్వాత వారి ఫ్రెండ్స్ అయినటువంటి కొంతమంది వచ్చి ఇంటి దగ్గర దాడి చేసి చంపడానికి ప్రయత్నించారు. ఈ కేసులో తిరుపతి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ ఎల్ సుబ్బారాయుడు సార్ గారు మరియు additional SP law and order Ravimancha sir, Chandragiri DSP Prasad sir వీళ్ళు వారు దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి వారు ఇచ్చినటువంటి ఆదేశాలపై నేను మరియు మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వారి ముద్దాయిలైనటువంటి కుహల్లా వారి యొక్క స్నేహితులైనటువంటి 13 మందిలో 11 మందిని వెంటనే వారిని ఎక్కడెక్కడో ఉండగా వారిని అందరినీ తీసుకొని వచ్చి నిన్న దినం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిలను విచారించగా తెలిసిన విషయం ఏమంటే, ఈ ఇంజూర్డ్ పర్సన్ అయినటువంటి దినేష్ కు మరియు అక్యూజ్డ్ అయినటువంటి కుహల్లాకు మధ్యన ఒక అమ్మాయి విషయంగా గొడవ వచ్చింది. ఆ అమ్మాయిని ఈ కుహల్ అనే వ్యక్తి లవ్ చేస్తుండగా దినేష్ అడ్డుపడుతున్నాడని చెప్పి వీడిని ఎలాగైనా వీడిని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో కుహల్లా మరియు వారి స్నేహితులతో ఒక పథకం ప్రకారం అందరితో మాట్లాడుకొని 24వ తేదీ రాత్రి సుమారు 7:30 గంటల సమయంలో సింధు జంక్షన్ వద్ద ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు మందు తాగి వాళ్ళందరూ కూడా గుంపుగా వచ్చి ఇంటి దగ్గర ఉన్నటువంటి దినేష్ పై అటాక్ చేయడం జరిగింది. అటాక్ చేసి అతను చంపాలని ప్రయత్నించగా అటు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడ్డుకోవడంతో అతను చనిపోయాడని చెప్పి పారిపోయినారు. దాని విషయంగా వారిని ఈరోజు అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. 11 మంది, మొత్తం 13 మంది ముద్దాయిలు, ఇందులో 11 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇద్దరు అబ్స్కాండ్ లో ఉన్నారు. వారిని కూడా త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తారు.